నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మరొక మంచి నీతి కథతో మీ ముందుకొచ్చాను. లేట్ చేయకుండా మనమైతే స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ప్రతిరోజు వచ్చే ఇలాంటి నీతి కథలనైతే చక్కగా చూడొచ్చు, మనం కూడా నేర్చుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా స్టోరీని స్టార్ట్ చేసేద్దాం. అనగనగా ఒక అందమైన పల్లెటూరు. ఈ పల్లెటూరులో మంచి పాడి ఆవులుంటాయి. ఇలాంటి పచ్చని వాతావరణంలో పొలాలు కూడా చక్కగా పండుతూ ఉంటాయి. ఇదే విధంగా సీనయ్య అనే ఒక రైతు తన ఇల్లునైతే తన పొలంలోనే ఇలా పొలాల మధ్యలో కట్టేసుకుంటాడు. తన భార్య ఇద్దరు పిల్లలతో అయితే హ్యాపీగా సంతోషంగా గడుపుతూ ఉండేవాడు. ప్రతిరోజు కూడా ఉదయాన్నే సూర్యోదయం కాకముందే లేచి తన పనులను తను చేసుకుంటూ ఉండేవాడు. తన భార్య కూడా తనకు మంచిగా సహాయపడుతూ ఉండేది. తన పిల్లలు కూడా చక్కగా చదువుకునే వాళ్ళు. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తన భూమిని తన తల్లిలా చూసుకునేవాడు. ప్రతిరోజు కూడా మంచిగా కష్టపడి పొలం పనులు చేసుకుంటూ ఉండేవాడు. తన భార్య లక్ష్మి కూడా అదే విధంగానైతే ఇంట్లో పనులన్నీ చక్క పెట్టుకొని తన భర్తకు సహాయంగా ఉండేది. ఇక ఇదే విధంగా పొలం పనులు చేసుకుంటూ తన జీవనాన్ని అయితే గడుపుకునేవాడు. తనకి పొలంతో పాటుగా ఆవులు, కోళ్ళు ఉండేవి. వాటి పాలను ఊర్లో అమ్ముతూ చక్కగా జీవనాన్ని అయితే గడిపేవాడు. సూర్యోదయానికి ముందే పొలానికి వెళ్ళి తన పనులనైతే తను మాత్రమే చక్క పెట్టుకునేవాడు. ఇలా కాలం గడిచిపోతూ ఉంది. చక్కగా పంటలు పండుతూనే ఉన్నాయి. ఇదే విధంగానైతే తన జీవనాన్ని గడుపుతూ ఉన్నాడు. మరి కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే పల్లెటూరులో మొత్తం కూడా వర్షాలు పడడం తక్కువైపోయింది. ఊర్లో జనాలంతా కూడా వర్షాలు పడడం లేదు, పంటలు పండడం లేదు, మనం ఎలా జీవనాన్ని గడపాలి, ఊరొదిలి సిటీకి వెళ్ళి బతకాలా అన్నట్టుగా వాళ్ళందరైతే ఆలోచిస్తూ ఉంటారు. ఇదంతా విన్న సీనయ్య ఎలా ఊరంతా ఇలా వెళ్ళిపోతే మనం ఎలా గడుపుతాము జీవితాన్ని అయితే తను ఆలోచనలో పడతాడు. పొలాలన్నీ కూడా ఎండిపోయి పంటలు పండకుండానైతే ఊరంతా ఖాళీ అవుతుంది. ఇలా పొలాలు పండకపోవడం వల్ల ఊర్లో ఉన్న జనాలకు కూడా ఎలాంటి పనులైతే ఉండకుండా అయిపోతాయి. అందరు కూడా పేదరికంలోకైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ సీనయ్య పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడానికైతే రెడీ అవుతూ ఉంటారు. తన చెల్లెలు వచ్చైతే వాళ్ళ అన్నయ్యతో, అన్నయ్య బడికి టైం అవుతుంది కదా, మనం రెడీ అయ్యి వెళ్దామా అని అడుగుతుంది. వీళ్ళిద్దరు కూడా చక్కగా చదువుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు చెప్పిన మాటనైతే జవదాటరు. ప్రతి ఒక్క మాట వింటూ ఉంటారు. అల్లరి కూడా చేయకుండా చక్కగా చదువుకుంటూ ప్రతిరోజు బడికి వెళ్తూ ఉంటారు. వీళ్ళు వెళ్ళేలోపు వాళ్ళమ్మ కూడా వీళ్ళకి తినడానికి పలహారాలనైతే చేస్తూ ఉంటుంది. ఇలా వీళ్ళు కూడా రెడీ అయ్యి అయితే బడికి వెళ్తూ ఉంటారు. ఈలోపు వాళ్ళమ్మ వంటగదిలోనైతే వాళ్ళ కోసం వంట చేస్తూ ఉంటుంది. ఇలా వంట చేస్తున్న సమయంలోనే సీనయ్య అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి తన భార్యతో, ఊర్లో అంతా కూడా వేరే చోటుకి వెళ్ళాలనైతే నిర్ణయించుకుంటున్నారు అని చెప్తాడు. తన భార్య కూడా కొంచెం ఆశ్చర్యపోయి ఎందుకు అందరూ వెళ్ళాలని ఆలోచిస్తున్నారనైతే భర్తను అడుగుతుంది. తన భర్త ఇలా చెప్తాడు, వర్షాలు కురవక పంటలు పండక ఊరంతా కూడా మొత్తం పేదరికంలోకి వెళ్ళిపోయింది. తిండి లేక ప్రజలందరూ కూడా ఆకలి మంటలతో అలమటిస్తూ ఉన్నారనైతే తన భార్యకు చెప్తాడు. తన భార్య కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు సీనయ్య ఊర్లోకైతే వస్తాడు. అలా చూసుకుంటూ వెళ్తుంటే ప్రతి ఒక్కల బీద పరిస్థితి అయితే అర్థమవుతుంది. దీనికి ఏదో ఒక ప్రత్యామ్నాయం మనం ఏర్పాటు చేయాలనైతే సీనయ్య గట్టిగా పూనుకుంటాడు. అలాగే వెళ్తూ వెళ్తూ తన పొలాల దగ్గరికైతే వెళ్తాడు. తన భూమిని తన కన్న తల్లిగా చూసుకుంటూ ఉంటాడు కదా. ఇలా వచ్చేసరికి పంటలన్నీ ఎండిపోయి పొలాలన్నీ కూడా బీటలు బారైతే ఎండిపోయి ఉంటాయి. ఈ సీనయ్య వేసిన మొలకలు కూడా విత్తనాలైతే మొలకలు రాకుండానైతే వెండిపోతాయి. ఇవన్నీ చూసిన సీనయ్య చాలా బాధతో కృంగిపోయి అదే పొలం దగ్గరైతే కూర్చొని దిగాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. పక్క పొలం రైతులు కూడా చాలా బాధతో అయితే ఏం చేయాలనైతే ఆలోచిస్తారు. సీనయ్య ఒక్కటే గట్టిగా అనుకుంటాడు, కష్టం వచ్చినా ఆపద వచ్చినా పారిపోకుండా ధైర్యంగా ఎదురుండి పోరాడాలనైతే నిర్ణయించుకుంటాడు. అప్పుడే మనం విజయం సాధిస్తామనైతే గట్టిగా అనుకుని తను ఊరి చివర ఉన్న పాడుబడ్డ బావి దగ్గరికి వెళతాడు. ఆ పాడుబడ్డ బావిని మొత్తం కూడా నీటుగా చేసి ఎలాంటి చెత్త లేకుండా శుభ్రపరుస్తాడు. ఇలా శుభ్రపరిచి బావి లోపలికి దిగి కూడా ఈ చెత్తనంతా కూడా నీటుగా చేస్తూ ఉంటాడు. ఈలోపు ఊరి ప్రజలంతా వచ్చి ఇదంతా చేయడము మన సమయం వృధా అవుతుంది కానీ ఎలాంటి ఫలితం ఉండదని అయితే వాళ్ళు నిరుత్సాహపరుస్తారు. అయినా సీనయ్య వినకుండా ఆ బావిని మొత్తం కూడా శుభ్రపరుస్తాడు. ఇలా శుభ్రపరుస్తూ ఉంటేనే చల్లటి నీటి ఊటైతే ఆ బావి అడుగునైతే ఉంటుంది. ఆ నీటి ఊటని తన పొలంలోకి చిన్న కాలువ ద్వారా నీళ్లను తరలించి ఆ సంవత్సరం తన పొలంలో పంటనైతే చక్కగా పండించుకుంటాడు. పొలమంతా కూడా పండి తనకి ధాన్యం అయితే వస్తుంది. ఊరు ప్రజలు చూసి అదే విధంగా మిగిలిన పొలాలకు కూడా అదే బావి నుండి నీళ్లను మళ్ళించుకొని చక్కగా పంటలనైతే పండించుకుంటారు. ఆ సంవత్సరం ప్రతి ఒక్కరి పంట అయితే చక్కగా పండి అందరూ ధాన్యాలు డబ్బులతో కలకలలాడుతూ ఉంటారు. సీనయ్య పడ్డ కష్టానికైతే ఊరు ప్రజలంతా కూడా సంతోషంగా ఉంటారు. ఇందులో నీతి ఏంటంటే కష్టపడే తత్వం మనకు ఆపదలో కూడా ధైర్యాన్నిచ్చి విజయాన్ని చేకూరుస్తుంది. ఎలాంటి కష్టాలు వచ్చినా కానీ మనం వెనకడుగు వేయకుండా ఒక చిన్న ఆలోచనతో అయితే ముందుకు వెళ్ళాలి. అదే పది మందికి మార్గంగా మారుతుంది. మరి ఈ రోజు ఈ కథ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు వచ్చే కొత్త కొత్త స్టోరీస్.